చూడండి సావిత్రమ్మ గారు, నాకు ఉదయం ఆరు గంటలకల్లా కాఫీ తాగే అలవాటు ఉంది. ఆ టైంకి మీరు ఇక్కడ ఉండాలి. నేను అసలే షుగర్ పేషెంట్ని. ఉదయం తొమ్మిదింటికల్లా టిఫిన్ చేయాలి.
ఏ మీనాక్షి, వంటగా విషయంలో చాలా హుషారుగా ఉన్నావు. బర్త్డే గిఫ్ట్ జాగ్రత్త లోపల పెట్టుకో, నేను వస్తా.
అవునండి.
మనం ఎల్లుండి వెళ్దాం షాపింగ్కి.
సరేనండి.
జాగ్రత్త.
మీనాక్షి గారు, మీనాక్షి గారు, పదివేలు కావాలండి.
చెప్పమ్మా. పదివేల నా దగ్గర ఎలా ఉంటాయమ్మా? ఏ వందో రెండు వందలు ఉంటాయి కానీ లేవమ్మా ప్రస్తుతం నా దగ్గర.
అవసరం అండి. సరేలేండి.
మీనాక్షి,
చెప్పండి.
అదే షాపింగ్ వెళ్దాము, నేను కింద వెయిట్ చేస్తుంటాను, త్వరగా వచ్చేసి.
సరే. ఏమండి ఏమండి ఎప్పుడు పిలిస్తే పలకండి. ఏమండి?
ఏమైనా ఏమైంది ఏమైంది?
ఆయన ఏరి?
కిందకి వెళ్ళారు.
అవునా? ఏమండి ఒకసారి పైకి రండి, రండి ఒకసారి పైకి.
ఏమైంది? ఏమైంది? ఏమైంది?
ఇంట్లో ఇరవై వేలు పోయినాయండి.
ఇంట్లో ఇరవై వేలు పోవడం ఏంటి?
మీరు ఇచ్చిన బీరువాలోనే పెట్టాను, పోయినాయండి.
ఎక్కడికి పోతాయి? సరే ఎత్తుకో, పో మళ్ళీ ఇంకోసారి పో, ఇంకోసారి ఎత్తుకో.
వెతికానండి, ఇల్లంతా ఇల్లంతా వెతికానండి.
నేను చెప్తుండే విన్నావు, ఎక్కడ పోతాయి ఇంట్లో పెట్టిన డబ్బులు?
సావిత్రమ్మ, సావిత్రమ్మ, ఒకసారి మీరు ఇలా చేస్తారని అనుకోలేదు.
ఏంటమ్మా?
నిన్న నీకు డబ్బులు ఇవ్వలేదని బీరువాల డబ్బులు తీసేస్తావా?
ఏం మాట్లాడుతున్నారండి మీరు?
నిన్న సార్ డబ్బులు ఇరవై వేలు ఇచ్చారు, బీరువాలో పెట్టాను. ఇప్పుడు బీరువాల డబ్బులు లేవు. సార్ని అడిగితే తీయలేదని చెప్పారు. నేను తీయలేదు, మా డబ్బులు ఏమవుతాయమ్మా?
అమ్మా, నేను వంట మనిషినే కానీ దొంగను కాదమ్మా. నాకు ఆత్మాభిమానం ఉంది. మీరు మర్యాదగా మాట్లాడు.
ఏమైంది మీనాక్షి?
ఏమండి, నిన్న మీరు డబ్బులు ఇచ్చారు కదా ఇరవై వేలు, అవి బీరువాలో పెట్టాను నేను.
అవును, ఇరవై వేలు ఇచ్చారా? ఉం.
ఇప్పుడు చూస్తే బీరువాలో డబ్బులు లేవు.
అవునా? ఇప్పుడు ఎతకటానికి వెళ్ళావు కదా, దొరకలేదా ఇప్పుడు కూడా?
లేవండి, బీరువాలో లేవు.
ఆ, సావిత్రమ్మకి ఏం పని?
సావిత్రమ్మని అడిగితే అడిగాను, మీరు ఎవరైనా తీసారా అని అడిగాను.
ఆ, సావిత్రమ్మ ఎందుకు తీస్తుంది?
అడిగాను, ఉన్నది మన ముగ్గురమే కదండి.
ముగ్గురు ఉంటే
అవును, మీరు తీయలేదు, నేను తీయలేదు.
ఆ,
ఎంతైనా వంట వాడు కదా, ఒక మాట అడగాలి కదా.
ఏమని అడిగా?
బీరువాలో పెట్టాను ఇరవై వేలు, సారిస్తే తీసావా అని అడిగాను.
ఆ, ఆ, ఏముంది?
తీయలేదమ్మా అంది.
అవును, ఆవిడ ఎందుకు తీస్తుంది? నీకు అసలు ఆ వంట ఆవిడ మీద ఎందుకు అనుమానం వచ్చింది?
మొన్న ఆమె నన్ను పదివేలు అడిగిందండి.
ఇది అడ్వాన్స్ అడిగిందా?
అంటే అవసరం ఉందని ఒక పదివేలు అడిగింది.
ఆ,
నేను లేవని చెప్పాను.
అమ్మా, మీ డబ్బులతో నాకు అవసరం లేదమ్మా. నా కొడుకు ఇంజనీర్ కదా, నా కాళ్ళ మీద నేను బతుకుతున్నానమ్మా.
మీ బుద్ధులు అలాంటివి.
ఏం మాట్లాడుతున్నావు?
వంట ఆవిడ ముందు చేయెత్తుతారా? ఆమెకి మీకేం సంబంధం ఉంది?
ఇంకా ఆవిడ ఎవరనుకున్నావే?
నందన రామా దయా సాగరా రామా. దశరథ నందన రామా.